ఓ నువ్వా?
హో, గుర్తున్నానా? నేను ఇంకా మర్చిపోయావేమో అనుకున్నా.
నాకైతే నువ్వు అస్సలు గుర్తులేవు. క్వీన్ అని పిలిచావు కాబట్టి నువ్వే అని గుర్తుపట్టా.
నువ్వు మర్చిపోయినా నేను మర్చిపోలేదులే.
సరే గానీ నా నెంబర్ నీకు ఎవరిచ్చారు?
ఇష్టమున్న వాళ్ళ గురించి తెలుసుకోవడం పెద్ద కష్టమేం కాదేమో.
సరే, ఏంటి ఫోన్ చేసావు?
బాగా గుర్తొస్తున్నావు, మాట్లాడాలని కాల్ చేశాను.
ఓ, నేను ఇంకా నీకు గుర్తున్నానా? ఇటు వెళ్ళిపోయావని తెలిసింది. అక్కడే ఎవరో ఒకరిని చూసుకున్నావు అనుకున్నా. ఇలా సడన్గా కాల్ చేస్తావని అస్సలు ఎక్స్పెక్ట్ చేయలే.
మనిషినైతే దూరంగా ఉన్నా గానీ మనసు మాత్రం నీ దగ్గరే ఉంది.
అబ్బో అబ్బా, నువ్వు ఇంకా కవితలు మానలేదా?
కవితలు చెప్పడానికి నేను కవిని కాదు, నిన్ను ప్రేమించే ప్రేమికుణ్ణి, నీ ప్రేమకై తప్పిస్తున్న శ్రామికుణ్ణి, అనుక్షణం నిన్ను ఆరాధించే భక్తుణ్ణి. ఇంకా నువ్వు ఓకే అంటే అయిపోతా నీ మొగుణ్ణి.
హా, ఇంక చాలా ఆపు, నాకు పనుంది.
क्या भाई, मस्त खुशी हो आज, क्या बात है?
అది నీకు చెప్పినా అర్థం కాదులే.
क्या तेरा गर्लफ्रेंड कॉल किया?
ఆ.
वो बात है। अरे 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 अरे।
వీడు నిజంగానే నన్ను ఇష్టపడుతున్నాడా? 4 ఇయర్స్ బ్యాక్ వెళ్ళిపోయినాడు, మళ్ళీ నువ్వంటే నాకు ఇష్టమని ఫోన్ చేసి నువ్వంటే నాకు ఇష్టమని చెప్తున్నాడు. చూద్దాం.